Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను పల్లీలు అండ్ నువ్వులతో చాలా హెల్దీ లడ్డుని చేసి చూపిస్తున్నానండి. చాలా మంచిది, ఈ పిల్లలకైనా పెద్దవారికైనా ఈ లడ్డుని డైలీ ఒకటి తింటుంటే చాలా హెల్దీ బెనిఫిట్స్ ఇచ్చే ఈ లడ్డుని మనము ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. దీనికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అస్సలు వాడము కాబట్టి చాలా మంచిది. షుగర్ కూడా అస్సలు వాడమండి, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఈ హెల్దీ బెనిఫిట్స్ ఇచ్చే లడ్డు చాలా సింపుల్ అండ్ ఇంట్లో ఉన్న వాటితోనే చేయొచ్చండి. చూడండి, మీరు చూస్తేనే అర్థమైపోతుంది చాలా మంచి లడ్డుని ఎలా చేసుకోవాలో. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు అంటే వన్ కప్పు కన్నా కొద్దిగా తక్కువ నేను పల్లీల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా పల్లీలు లైట్ లైట్ కలర్ వచ్చేంత వరకు, ఇలా పచ్చివాసన పోయేంత వరకు నేను వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నానండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వీటిని పక్కకు పెట్టుకోండి చల్లారేంత వరకు. ఇప్పుడు కొబ్బరిని ఒక చిన్న కప్పు వరకు నేను ఇలా తురుముకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా చిటపటలాడేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు వేయడం వలన కాల్షియం, రక్తహీనత తగ్గుతుంది కాబట్టి చాలా మంచిదండి. నువ్వులు శనగలతో ఇలా పిల్లలకి పెద్దవారికి పెట్టడం చాలా మంచిది మన ఆరోగ్యం కోసం. ఇలా ఒక లడ్డుని డైలీ ఒకటి తినండి, చాలా మంచిది. కాబట్టి చూడండి, నువ్వులు కూడా బాగా అయ్యావి. ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ నువ్వుల్ని ఇలా యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఇలా తీసి పక్కకు పెట్టుకోండి. ఇలా ఫైన్ పౌడర్లా కాకున్నట్టు లైట్గా బరకగా ఉన్న సరిపోతుందండి. చిన్నపిల్లలకైతే చాలా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా బరక బరకగా అయింది కదా. ఇప్పుడు పల్లీలు కూడా ఇలా యాడ్ చేసుకొని మిక్సీ పెట్టుకోండి. ఈ విధంగా లైట్గా బరక బరకగా ఉండాలి. ఇప్పుడు బెల్లంని వన్ కప్పు అంటే శనగల్ని పల్లీల్ని ఏ క్వాంటిటీలో తీసుకున్నామో అదే క్వాంటిటీలో ఇలా బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో యాలక్కల పౌడర్ యాడ్ యాడ్ చేసుకున్నానండి వన్ టేబుల్ స్పూన్. మీరు యాలక్కల బుడ్డలు ఉంటే యాలక్కల బుడ్డలు ఒక ఐదు ఆరు వేసుకోండి. ఇలా మొత్తం మనము ఇలా మిక్సీ జార్లోనే ఇలా బాగా పల్లీలు ఈ పొడి బెల్లంకి ఇలా తగిలేలా మనము బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మిక్సర్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పెట్టేసుకుంటే చూడండి బాగా కలిసిపోయింది బెల్లము ఈ పల్లీల పొడి నువ్వుల పొడిలో. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ, టైం కూడా చాలా పట్టదు, చాలా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకటికి రెండు తినబుద్ధి అవుతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ముందుగానే తీసి పెట్టుకున్న నువ్వులు వన్ టేబుల్ స్పూన్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని ఇలా చేతికి కానీ అప్లై చేసుకొని ఇలా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఇలా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఆయిల్ పట్ట పట్టదు, గీ పట్టదు అండ్ మిల్క్ ఏది అవసరం లేదండి. ఇలా ఈజీగా లడ్డులు చుట్టేయచ్చు, అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చేయండి, చాలా easy and tasty healthy benefits ఇచ్చే ఈ లడ్డుని పక్కాగా ట్రై చేయండి. ఈ విధంగా రౌండ్గా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా లడ్డూల్ని చుట్టేయడమే చాలా మంచిదండి. బెల్లంతో చేస్తున్నాము, ఇందులో తర్వాత నువ్వులు, పల్లీలు, కొబ్బరి ఇవన్నీ మన ఆరోగ్యానికి బెనిఫిట్స్ ఇచ్చే పదార్థాలండి. మనం ఇంట్లో ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీ అండ్ టేస్టీ, హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పక్కాగా ట్రై చేయండి. ఇలా సర్వ్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఒకటికి రెండు తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, అలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పక్కాగా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్పొచ్చండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి.